అగజూడు అగజూడు మౌనిక చూడు, అందరికన్నా మొదలు మౌనికే. పిల్లల కన్నా అధ్వానం. వేడికన్నా పోతే పిల్లలన్నా కొద్దిసేపు వెనక ముందు చూస్తారేమో కానీ మౌనిక అయితే ఏది కనబడతాడు ఉయ్యాలుగుతాను చూడు. ఉయ్యాలుగుడు, చెట్టు ఎక్కుడు, గోడలు ఎక్కుడు, అన్నిట్లలో ఫస్ట్. ఐస్ క్రీమ్ బండి కాడ చూడు, ఈ రెండు చేతులు రెండు కాదు నాలుగు ఇచ్చినా ఒకటేసారి తింటుంది. పిల్లలన్నా నానేమంటాడు అని భయపడతారు కానీ జలుబు అయితే కానీ ఏమైతే కానీ తర్వాత టాబ్లెట్ వేసుకుందాం అనుకుంటా తింటా అంటది. చిన్నపిల్లలు చిన్నపిల్ల కాదు, పెద్ద పిల్ల పెద్ద పిల్ల కాదు. Hi friends, hello, welcome everyone. ఈరోజు చిన్నగా ఒక పార్కుకి తీసుకుపోదామని పిల్లల్ని ఫిక్స్ అయినాము. అందుకే నేను, మౌనిక, పిల్లలు అందరూ స్టెప్స్ దిగిపోతున్నాము. ఇది మా ఇంటి బయట అవుట్డోర్ లొకేషన్. రోజు పొద్దున్నే మాకు ఇలా ప్రకృతి మంచిగా దర్శనమిస్తుంది. We reached the park. తొందరగానే వచ్చేసినాం, ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. మౌనిక నా బిడ్డ, తనే నాతో పాటు ముందే వచ్చిండు వచ్చిండు తనే కూడా వచ్చి ముగ్గురము నలుగురం మొత్తం నలుగురం కలిసి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇది ఎక్కడి పార్క్ అంటే ఇది వరంగల్ హంటర్ రోడ్లో ఉంటుంది. నేను నా పాప నడుచుకుంటూ అసలు ఏంటి సరౌండింగ్స్ ఎట్లా ఉంటుందని చూస్తున్నాము. మౌనిక సెల్ఫీ వీడియో రికార్డ్ చేయడానికి ట్రై చేస్తుంది, బట్ సన్లైట్కి అగెనిస్ట్ కెమెరా ఉండడం వల్ల అంత బాగా ఫోకసింగ్ ఆటో ఫోకస్ రావట్లేదు. సో ఇది అక్కడే దాని లోపల ఒకటి ఏర్పాటు చేసినారు. It is under construction, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది ఇంకా. ఇది హంటర్ రోడ్లో ఉన్న భద్రకాళి బయోడైవర్సిటీ పార్క్. లోపలికి వెళ్ళడానికి టికెట్ పెద్దవాళ్ళకైతే థర్టీ ఫైవ్ రూపీస్ అండ్ పిల్లలకైతే twenty five rupees. Bike parking కూడా ఒక ట్వంటీ రూపీస్ ఏమో ఛార్జ్ చేసినారు. లోపలికి వెళ్ళడానికి ఒక కమాన్ లాగా ఆర్చ్ లాగా అన్ని కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది. ఆల్రెడీ ఫినిషింగ్ స్టేజెస్లోకి వచ్చేసినాయి. బట్ కొత్తగా ఉంది కదా, మరి బయోడైవర్సిటీ ఏముందో చూద్దామని ఒకసారి సండే ఈవినింగ్ వెళ్ళాము. లోపలైతే వాటర్ మొత్తము సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి, ఫిబ్రవరి మంత్ కాబట్టి ఎక్కడ ఒక చుక్క వాటర్ అయితే లేవు. But maybe in the rainy season బాగుంటుందేమో ఇది. సో అప్పుడు ఒకసారి వస్తే మనకు గ్రీనరీ ఎలా ఉంది, చెట్లు ఎలా ఉంది తెలుస్తుంది. తనే వచ్చిండు, ఏంటి నాన్న ఎక్కడ వాటర్ లేవు అని అంటా ఉండు. వాటర్ మొత్తం ఎంటీ చేసి కన్స్ట్రక్షన్ పనులు ఏమైనా చేస్తున్నట్టున్నారు, చూస్తూ ఉన్నారు. ఈ గ్రీనరీ ఉంటేనేమో పచ్చదనంతో పార్క్ అంటే అసలైన పార్క్ లెక్క ఉంటుంది. బట్ ఇది బయోడైవర్సిటీ, ఇందులో ఇంకేమేమి ఇంక్లూడ్ చేస్తారో, ఏమేమి కొత్త కొత్త ఎక్విప్మెంట్లో లేకపోతే ఫెసిలిటీస్ ఏమేమి పెడతారో చూడాలి. ఈవినింగ్ టైం వచ్చి పిల్లలతో స్పెండ్ చేయడానికి బాగానే ఉంది. మార్నింగ్ టైంలో కూడా బాగానే ఉంది. చూద్దాం లోపల ఏమేమి ఉందో. చిన్న ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్లు ఉన్నాయని చెప్పినారు.
కూర్చోవడానికి, ఫోటోలు దిగడానికి, ఫోటో షూట్లు చేసుకోవడానికి లోపల ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. సెటప్, సీనరీలు అన్నీ డిజైన్ చేసి పెట్టినారు. ఇంకా చెప్పాను కదా, it is still under construction. So తర్వాత ఎట్లుంటుందో చూడాలి. బర్త్డేలు కానీ, చిన్న చిన్న ఈవెంట్స్ కానీ, చిన్న చిన్న అట్లా కేక్ కటింగ్లు కానీ, ఏమన్నా ఇన్స్టా రీల్స్ చేసుకునే వాళ్ళకి, లేకపోతే చిన్న చిన్న రికార్డింగ్ చేసుకునే వాళ్ళకైతే బాగానే ఉంది. And it's not fully renovated or constructed, అంటే మొత్తం ఇంకా కాలేదు. బట్ వాకింగ్ వే కానీ వే అన్నీ బాగానే ఉన్నాయి. చూద్దాం లోపల ఇంకేముందో. లోపల ఉన్న ఎక్విప్మెంట్తోని పిల్లలు అయితే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే కొద్దిగా ప్రశాంతంగా అట్లా గ్రీనరీ చూసినట్టు ఉంటుంది. సరే, why don't we try అని చెప్పి మేము కూడా ఒకటి స్లో మోషన్ రికార్డింగ్ చేసినాము. సో వన్ ట్వంటీ ఎఫ్పిఎస్లో ఇది మీ అందరి ఫోన్లలో కూడా ఉండి ఉంటుంది, ట్రై చేయండి. వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ అంటే నార్మల్ ఉంటుంది, టూ ఫార్టీ ఎఫ్పిఎస్ అంటే టూ ఫార్టీ ఎఫ్పిఎస్ అంటే రెండు వందల నలభై ఫ్రేమ్స్ పర్ సెకండ్. అది ఇంకొంచెం స్లో ఉంటుంది, ఇంకొంచెం డీటెయిల్గా ఉంటుంది అన్నట్టు. ఇది one twenty F P S normal slow motion. అట్లా రికార్డ్ చేసి చూడండి ఎట్లుంటుందో చూడండి, భలే అనిపిస్తుంది. బట్ దీన్ని ఇంకా ఫుల్లీ సెటప్ ఏం చేయలే, సింపుల్ అప్పటికప్పుడే అనిపించిన ఆలోచన. వే అయితే లోపల మంచిగానే కన్స్ట్రక్ట్ చేసినారు, చాలామంది వచ్చినారు. Being a Sunday and we went on Sunday కాబట్టి సో కొంచెం అంత జనాలు అయితే ఉన్నారు. జనాలు ఉంటేనే కూడా బాగుంటుంది కదా, కొంచెం సరదాగా, మరి ఎవరు లేకపోతే ఫీలింగ్ ఎలోన్ అన్నట్టు ఉంటుంది. ఈ వే ఏర్పాటు చేసినారు, దానికి సైడ్లకి కన్స్ట్రక్ట్ చేసి వాటికి కూడా చెట్లు, పూల మొక్కలు ఏర్పాటు చేసినారు. పైన కన్స్ట్రక్షన్ ఏదో దర్వాజాల్లోంచి నడుచుకుంటూ పోయినట్టు బాగుంది ఫీలింగ్. అండ్ ఇందులోపల ఏమన్నా రికార్డింగ్లు కూడా, ఏమన్నా షూట్లు కానీ, ఏమన్నా యాక్షన్ సీక్వెన్సెస్ అంటే కాదు కానీ జస్ట్ మాట్లాడుకున్న కన్వర్సేషన్ షార్ట్లు ఏమన్నా మాట్లాడుకున్నట్టు రికార్డ్ చేసుకోవచ్చు. బాగుంది. చెట్లు, చిన్న చిన్న పూల మొక్కలు అయితే చాలా బాగా మెయింటైన్ చేసినారు. I will show you. వాటిని కొంచెం మెయింటెనెన్స్ అవి బాగానే చేస్తున్నారు. స్పెషల్ అట్రాక్షన్ అంటే ఇక్కడ అవే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్న చెట్లు, పూల మొక్కలన్నీ బాగున్నాయి. సైడ్కి కొన్ని ఆర్చ్లతోని కూర్చోవడానికి సీట్ల లాగా ఏర్పాటు కూడా చేసినారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇదిగో ఇదే బోర్డు లోపల కూడా ఏర్పాటు చేసినారు కూడా, భద్రకాళి జియో బయోడైవర్సిటీ పార్క్ అని. ఫ్లవర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ని మెయింటైన్ చేసినారు. And this is the main attraction in this one.
ఇదే నేను చెప్పినట్టుగా ఈ ఫ్లవర్స్, చెట్లు సైడ్ వేకి. మా పాప అయితే చెట్లన్నీ చూసి పరీక్షిస్తుంది, ఏ కలరు ఇదే కలరు అని. చెప్పినా కదా మౌనిక మళ్ళా ఏదన్నా ఫస్ట్ ఉంటుంది అనమాట. ఊరికి పోయి ఆ బటర్ఫ్లై సింబల్ ఉంటే, బొమ్మ ఉంటే అందులో పోయి నిల్చుంటుంది. ఫస్ట్ మౌనిక పోయి నిల్చున్నాకనే మళ్ళీ పిల్లలు పోయి నిల్చుంటారు అన్నట్టుగా. అట్లుంటుంది మళ్ళీ మన కథ. ఫస్ట్ అంటే అంతే కదా మరి, ఫస్ట్ ఏదైనా మరి రోల్ మోడల్ అనమాట. ఆమె పోయి చేస్తేనే తర్వాత పిల్లలకి ధైర్యం వస్తుంది, వాళ్ళు పోయి చేస్తారు అన్నట్టు. ఇట్లుంటుంది మా ఇంట్లో కథ. Now my daughter is trying now, నిల్చొని బటర్ఫ్లై ఎట్లుంటుంది అని చెప్పి తను she is trying out butterfly సింబల్లో. చిన్న బటర్ఫ్లై బటర్ఫ్లై అని ఒకటి రైమ్ ఉండే వీళ్ళకు, అది గుర్తుకొచ్చినట్టుంది. అండ్ ఇంకేమేమి ఉన్నాయని చెప్పి ముందటికి నడుచుకుంటూ పోతా ఉన్నాము. ఈ ఎక్విప్మెంట్ దగ్గరికి వచ్చినాము. పిల్లలు అక్కడ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. జస్ట్ లైక్ మార్నింగ్ వచ్చి కొంచెం డైలీ రొటీన్ లాగా ఏదో చిన్న చిన్న ఎక్సర్సైజ్ లాగా యాక్టివిటీ లాగా చేసుకోవడానికి బాగానే ఉన్నది. చెట్లు అయితే పొద్దున వస్తే మాత్రం నిజంగానే ఫ్రెష్ ఎయిర్ని you can feel the fresh air. ఇదే చిన్న చిన్న ఎక్విప్మెంట్ అన్నట్టు. సైడ్కి మొత్తం కొంచెము వ్యాలీ లాగా పక్కకి కూడా డిజైన్ చేసి పెట్టినారు. దాని చుట్టుపక్కల కూడా వాతావరణం మంచిగా ఉండాలి కదా అని చెప్పి బాగానే డిజైన్ చేసి పెట్టినారు. And in the middle of the city మధ్యలో ఇలా ఉండడం అంటే which which is a good thing. పొల్యూషన్లో పొల్యూషన్కి దూరంగా, పొల్యూషన్లో ఉంటూ కూడా పొల్యూషన్కి దూరంగా ఉండడం కోసం you can try this. వచ్చి కోసేపు you can feel the fresh air, చల్లగాలి, మంచి ఫ్రెష్ ఎయిర్ను అనుభూతి చెందొచ్చు. అందుకే maybe these children have come out, వచ్చినట్టున్నారు. These are equipments, చిన్న చిన్న అట్లా సైక్లింగ్ చేసినట్టు, ప్రెస్ చేసినట్టు, అట్లా not fully mechanised, అంతా మనం మాన్యువల్గా చేసుకునేటివే. ఇక్కడ వచ్చి దాన్ని పట్టుకొని పైకి కిందికి అని చెప్పి ఎట్లా ఉందని ట్రై చేస్తూ ఉన్నారు. ఇది ఎట్లుంటుంది అది ఎట్లుంటుంది అని చెప్పి అన్నీ టచ్ చేస్తారు. వీళ్ళు ఏమి చేసేది ఏం లేదు, కానీ ఏదో అట్లా ముందుకి వెనకకి పుషింగ్ ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ ఏదో ఒకటి. సరే వీళ్ళకి కూడా ఇట్లా ఒకటి ఉంటుంది అనే విషయం కొన్ని తెలిస్తే బాగుంటుంది. సీ my daughter, వాటిని పైకి కిందకి అప్పుడే ఎక్సర్సైజ్ చేసినట్టు feeling. Okay, which is a good thing. తనే కూడా అక్క చేస్తూ ఉంటే చూసి తనే కూడా ముందుకు వెనకకి పుష్ చేస్తూ ఉండు.
ఆ, చాలు దా బిడ్డ, ఇంకా చాలు, ఇప్పటికే ఫుల్ ఎక్సర్సైజ్ చేసినావు, లాట్స్ ఆఫ్ స్వెట్, చెమట వచ్చింది, దా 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 దా. పైకి పట్టుకోవడానికి అది పట్టుకోమంటే ఫస్ట్ పట్టుకుంటా అన్నాడు, తర్వాత ఏమో అమ్మో భయం అవుతుంది, వద్దు వద్దు పడిపోతా అని పట్టుకో పట్టుకో అని దిగిండు. ఇక్కడ వాళ్ళకి కొంచెం మళ్ళీ మౌనిక మళ్ళీ మౌనిక వంత వచ్చింది. అంతే, ఏదన్నా ఒకటి ఉన్నదంటే మళ్ళీ నేను ట్రై చేస్తా నేను ట్రై చేస్తా అని ట్రై చేసుడే. సైక్లింగ్ చేసినట్టు దాన్ని ప్రెస్సింగ్, అది కొంచెం హార్డ్ ఉన్నట్టుంది, అంత ఈజీగా కిందికి పోతలేదు. బట్ షీస్ ట్రయింగ్, నా సెట్ అయింది, పర్లేదు, ఇప్పుడు కొంచెం స్మూత్గానే మూవ్ అవుతుంది. బట్ ఇంకా దాని గురించి కొంచెం అంత రెండు సార్లు కరెక్ట్ చేస్తే ఈజీగానే వస్తుంది. ఎవ్రీవన్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ పిల్లలను తీసుకొచ్చి కొంచెం అంతా ఏదో ఒకటి చూపించే ప్రయత్నం చేస్తున్నారు, which is a good thing. చేయాలి కదా మరి, అట్లయితేనే వాళ్ళకు కూడా కొంచెం అవగాహన వస్తూ ఉంటుంది. ప్రతిదీ స్కూల్లో చెప్పలేరు, ప్రతిదీ ఇంట్లో చెప్పలేరు. సో మీరు కూడా మీ పిల్లల్ని అప్పుడప్పుడు అట్లా బయట తీసుకెళ్ళండి. బయట అదర్ కిడ్స్ ఆడుకుంటా అంటే చూస్తే కూడా కొన్ని నాలెడ్జ్ వస్తాయి. ప్రతిదీ బుక్లో ఉండదు, ప్రతిదీ ఎవరు చెప్పలేరు. కొన్ని థింగ్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము, దాన్ని వాళ్ళు ప్రాక్టికల్గా చూసినాకనే నేర్చుకుంటూ ఉంటారు. How other childrens are trying అని చూసి వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. చెడ్డ విషయాలు నేర్చుకునేవ్వకండి, మంచి విషయాలు అయితే తప్పకుండా ఎంకరేజ్ చేయండి. మంకీలాగా వాళ్ళు అటు ఇటు మూవింగ్ చూస్తూ ఉన్నారు. హెల్త్ కొంచెం వాళ్ళకు కూడా యాక్టివిటీ ఉన్నట్టు ఉంటుంది. సేమ్ థింగ్ మళ్ళా తనే లేదు భయపడతా ఉండు, అదే ఫస్ట్ టైం కదా అట్లే ఉంటుంది మరి, అందుకనే నేను మీకు కూడా చెప్పేది. So this is how it looks like. బాగుంది, ప్రశాంతంగా నీట్గా కూడా మెయింటైన్ చేసినారు. Maybe being a new one, కొంచెం కొత్తగానే ఉన్నది కాబట్టి నీట్గానే ఉన్నట్టుంది. We have to see how it changes when time changes. అది దూరం వ్యూ, లాంగ్ వ్యూ ఎలా ఉంది అనేది. సైడ్కి రైలింగ్ పెట్టి పూల మొక్కల్ని కూడా చెట్లను కూడా మెయింటైన్ చేసి ఏదో కట్ చేస్తూ ఉన్నారు.
పిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉంటే పేరెంట్స్ సైడ్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. పిల్లలు ఆడుకుంటూ ఉంటే వాళ్ళని చూడడం మంచిగా అనిపిస్తుంది కదా ఎవరికైనా. ఇంట్లో అదే నాలుగు గోడల మధ్యలో హోంవర్క్లు అవి ఇవి అయిపోయినాక బయట తీసుకుపోవడం చాలానే బాగుంటుంది. Show them the world. పిల్లలకు కూడా బయట ప్రపంచం చూపెట్టండి, దగ్గరుండి చూపెట్టండి ఒక ఏజ్ వచ్చేవరకు. మరి వాళ్ళని ఇసిపెట్టి చూసిరమ్మని వాళ్ళు ఇప్పుడే చెప్పకుండా మీరే దగ్గరుండి చూపెట్టాలి. That shows lots of impact on them. వాళ్ళ మీద మంచి మంచి ప్రభావం చూపెడుతుంది, చెడు ప్రభావం చూపెట్టకుండా. మీరు దగ్గరుండి మీరు చూపెట్టడం బాగుంటుంది. వాళ్ళకి ఈ వయసులో చూపెట్టినవి ఎక్కువ గుర్తుంటాయి. అందుకనే ట్రై చేయండి. మనం వాళ్ళ వెనకాల నిల్చుంటామని చెప్తే వాళ్ళు ముందుకు ఒక అడుగేసి కొంచెం పోయి చూస్తూ ఉంటారు. మళ్ళీ స్లైడర్ స్టెప్స్ ఎక్కి జారి, చిన్నప్పుడు జారుడు బండ జారుడు బండ అనేది. మా పాప ఎక్కుతుంది. కొత్త ప్లేస్ పోయినప్పుడు వాళ్ళకు కలిగే అనుభూతి డిఫరెంట్గా ఉంటుంది. అందులోంచి నీళ్ళు పడుతున్నా పట్టణాన్ని చూస్తున్నట్టు మా పాప. బట్ తనకన్నా ముందు వేరే పిల్లలు వచ్చి వాళ్ళు ఆట ఆడేస్తున్నారు. ఎట్లా ఉంటుంది. సో వేరే పిల్లల్ని చూస్తే కూడా మనకు కూడా కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది అన్నట్టు. హాయ్ చెప్తారు చూడండి. నడవడమే బాగా అయిపోయింది. Around two to three kilometres ఉంటుందేమో అది. సో పిల్లలు కూడా పాపం బాగానే నడిచినారు. అరౌండ్ అటు టూ ఇటు టూ వేసుకున్న ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ నడిచినారు. మళ్ళీ మౌనిక ఎక్కుతుంది. ఆ పిల్లల్లో కలిసిపోయింది అన్నట్టు. ఇక స్టెప్స్ ఎట్లా ఉన్నాయి, ఇది ఎక్కుతే అవుతుందా లేదా అని టెస్ట్ చేసుకుంటూ మెల్లమెల్లగా పైకి ఎక్కుతుంది. కోతి అంతే, కోతే ఇంకా. మళ్ళీ అటు ఇటు ఎక్కింది అందులోంచి అందులోంచి జారడానికి ట్రై చేస్తుంది. ఎగ్జాక్ట్గా తనంతా పొడుగున్నది అంతే అది. అయినా కానీ ట్రయింగ్ అన్నట్టు అక్కడ ఉన్న వాళ్ళందరూ వెరైటీగా చూస్తారేమో.
డిఫరెంట్ డిఫరెంట్ పూల చెట్లు, పూల మొక్కలతోని బాగుంది. చెప్పాను కదా, నడవడమే, నడిచే ఓపిక అయితే ఉండాలి మరి. Around up and down అటు ఇటు కలిపి around four to five kilometers వస్తుంది. చిన్న డ్యాన్స్ ఫ్లోర్ అనుకుంటా. ఏమన్నా ఫంక్షన్లు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న ఏమన్నా ఈవెంట్ చేసుకునే వాళ్ళు అక్కడ నిల్చొని మాట్లాడడానికి కూడా అక్కడ రెడీమేడ్గా ఒకటి రెడీ చేసి పెట్టినారు. బట్ మేము పోయిన రోజు ఏమీ లేనట్టుంది. లోపల ఒక చిన్న కెఫే లాంటిది ఉంది. అండ్ దాంట్లో కూడా మ్యూజిక్ ప్లే అవుతుంది, బాగుంది. అరౌండ్ అప్పటికే టూ అవర్స్ ఏమో నడిచినాము. నడిస్తే కొంచెం ఇక మామూలుగా నడవమంటే పిల్లలు మళ్ళీ అంటారని చెప్పి ఏదో చూపెడదామనే ప్రయత్నం చేస్తూ వాళ్ళని నడిపించినాము. So they also cooperated. చుట్టూ తిరగడము, ఆటలు, చెట్లు, పువ్వులు, వాటిని అబ్జర్వ్ చేసినట్టు, మేడం ఏదో అబ్జర్వ్ చేసినట్టు పోజ్ అన్నమాట. బట్ నిజంగానే ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. వాటి కొన్ని చెట్ల పేర్లు అయితే కూడా మనకు తెలియదు. ఆ చెట్లు ఏంటియో, ఫ్లవర్స్ పేర్లు ఏంటియో, చెట్ల పేర్లు ఏంటియో మనకు తెలియని చాలానే ఉంటాయి. ఇవి బాటనీ చదివే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుందేమో, వృక్షశాస్త్రం చదివే వాళ్ళకి. Now my daughter's turn. తను కూడా ఇదేంటి నాన్న ఇదేంటి అంటే మరి గన్నిగానం చెట్ల పేర్లు మనకు తెలియవు కదా, ఏదో కొన్ని చెప్పినాము. బట్ మోస్ట్ ఆఫ్ దెమ్ చాలా వరకు తెలియదు. కొన్ని కాదు, కొన్ని కూడా చెప్పలేకపోయినాము. చెప్పినాను కదా, బాటనీ చదివే వాళ్ళకైతే ఎక్కువ తెలుస్తుంది వృక్షశాస్త్రము, చెట్ల గురించి, వాటి గురించి. సో ఈ చిన్న ప్రయత్నం, చిన్న వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ the video, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. మీరు కూడా వీలున్నప్పుడు మీ పిల్లల్ని బయటకు అలా తీసుకెళ్ళండి. మీరు తీసుకెళ్ళినంతే వాళ్ళ ఆట వాళ్ళే ఆడుకుంటారు, వాళ్ళ నేర్చుకోవడం వాళ్ళే నేర్చుకుంటారు. So please like the video and subscribe to my channel. Thank you, thank you very much.